రెండు ఆయనే. లేలే, అట్ట ఆయన వెనకడుగేసిన చరిత్ర లేదు. ముసలాయన మా అన్న మర్చిపోలే. చెన్నాడేనా ఇమ్మడే.
మా చిన్నాడన ముసలాయన రాడు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న జత దండు నరసింహుడు గారు, దండు రైడర్స్, కొనగేర గ్రామం, నందికొట్కూరు మండలము, నంద్యాల జిల్లా వారు. హమ్మింగ్ తగ్గించి సౌండ్ పెట్టు.
రేపు పొద్దున నీకు భారాలైన ఎద్దులు ఇవి, ఆయనకు పెట్టు.
సౌండ్ కాదు, హమ్మింగ్ తగ్గి, హమ్మింగ్ తగ్గి. పెట్టి బాగా సౌండ్ పెట్టు. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేశారు. ఇక్కడ నాకు చూడు. హలో. హలో. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. సాటి బ్రాహ్మణ కొట్కూరు, సాటి బ్రాహ్మణ కొట్కూరు. కొంచెం. బ్రాహ్మణ కొట్కూరు కాశీ తక్షణమే అందుబాటులోకి రావాలి. లేటు చేయరాదు. 5 నిమిషాలు. ముందర సిద్ధంగా ఉండాలి. 12. శారదమ్మ, ఉల్చాల, కర్నూలు మండలి, ఉల్చాల, కర్నూలు మండలి.
దండు రైడర్స్, కొణిదెల.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేశారు.
ఏ బ్రో, ఏ బ్రో.
అంత బాగుండేది ఎద్దులు అవి. అంత బాగుండేది ఎట్లుండే. టైం వేస్ట్ అయిపోయా, టైం వేస్ట్ అయిపోయా. మళ్ళీ మళ్ళీ అట్టనా? మళ్ళీ ఎప్పుడు దెంగాల?
Time waste.
అదే అంటున్నా.
Time waste.
Time waste అవుతుంది ఓకే. ఫస్ట్ అదే వస్తుంది అది. టైం వేస్ట్ చేస్తున్నారు వాళ్ళు. అయిపోయా. మళ్ళీ ఆడ చూడు, ఆడ చూడు మళ్ళా.
ఎద్దు బంగారం, చర్మం మంచిది. ఏదో జస్ట్ అలవాటు బ్యాడ్, లేకపోతే బంగారం లాంటి ఎద్దు. మంచి దూళ్ళు ఎట్లా ఉన్నాయి చూడు సైజు. ఈ ఎద్దులో పందెం నుండి తొలగించడం అనేది ఏదో అలవాటు కొంచెం జస్ట్ మిస్ అయినా కానీ మంచి ఎద్దులు లెక్కమంట.